హెచ్ఆర్ రాము జ్యువెలర్స్ మా వద్ద అత్యంత నాణ్యమైన exclusive nine one six hallmark బంగారు ఆభరణములతో పాటు వెండి ఆభరణాలు కూడా లభించును మరియు కస్టమర్ ఆర్డర్ పై తయారు చేసి ఇవ్వబడును. విచ్చేయండి వెచ్చ Ramu jewellers, gold and silver jewellers merchant, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం.
Welcome to I P M news. మండల సమావేశంలో వైసీపీ టీడీపీ నాయకులు తీవ్ర వాగ్వాదం. రైతులకు సేవా పథకాలు సక్రమంగా అమలు కావటం లేదని వైసీపీ ప్రజాప్రతినిధులు అధికారులను ప్రశ్నించారు. దీంతో వైసీపీ టీడీపీ సర్పంచులు, ఎంపీటీసీల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. శుక్రవారం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ బోర పుష్ప అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి అజయ్ కుమార్ ప్రభుత్వం రైతులకు అందిస్తున్న పథకాలు వివరించారు. సమావేశాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన జెడ్పీ చైర్పర్సన్ పిరియా విజయ మాట్లాడుతూ, ఇటీవల సంభవించిన తుఫాన్ కారణంగా తులసిగాం, ధర్మపురం గ్రామాల్లో ఎంత పంట నష్టం జరిగింది, ఎంత శాతం నమోదు చేశారని ఏవోను ప్రశ్నించారు. తులసిగాం, ఇన్నేసుపేట గ్రామాల్లో తొంభై ఆరు హెక్టార్ల పంట మాత్రమే నష్టం జరిగిందని తెలిపారు. ఈ రెండు గ్రామాల్లో చాలా మంది రైతుల యొక్క పంట క్రాప్ నమోదు సక్రమంగా జరగలేదని, అందువల్లే పంట నష్టం నమోదు పూర్తి స్థాయిలో జరగలేదని సర్పంచులు, ఎంపీటీసీలు తెలిపారు. తుఫాన్ తగ్గిన నాటికి క్రాప్ నమోదుకు మరో వారం రోజులు గడువున్న వ్యవసాయ అధికారులు ఈ క్రాప్ నమోదు చేయలేదని తులసిగాం సర్పంచ్ తులసిరావు తెలిపారు. కూటమి నాయకులు చెప్పిన వారి పేర్లు మాత్రమే క్రాప్ నమోదు చేశారని, మిగిలిన వారి పేర్లు నమోదు చేయలేదని ఈదుపురం సర్పంచ్ నర్తు ప్రసాద్ చెప్పడంతో వెంటనే స్పందించిన టీడీపీ పార్టీకి చెందిన పీఏసీఎస్ అధ్యక్షులు పేదిని బాబ్జీ మాట్లాడుతూ వైసీపీ నాయకుల మాటలు అవాస్తవమని సభలో తెలిపారు. పీఏసీఎస్ చైర్మన్ గా ఉంటూ మీరు ఏకపక్షంగా ఇతర రైతులకు యూరియా ఇవ్వకుండా సొంతంగా తీసుకెళ్లలేదా, సమాధానం చెప్పాలని సర్పంచ్ ప్రసాద్ ప్రశ్నించారు. దీంతో ఇరు పార్టీ ప్రతినిధుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో పీఏసీఎస్ అధ్యక్షులతో పాటు ఏఎంసీ చైర్మన్ మణిచంద్ర ప్రకాష్ సభ నుండి బయటకు వెళ్లిపోయేందుకు పడుతుండగా బిర్లంగి ఎంపీటీసీ సభ్యురాలు దక్కత ఏకాంబరి సర్ది చెప్పడంతో మరలా తిరిగి సభలో కూర్చున్నారు. ఎమ్మెల్సీ నర్తు రామారావు మాట్లాడుతూ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన నాయకులకు కొంత మేలు జరుగుతుందని, ప్రతిపక్ష నాయకులకు కూడా కొన్ని పనులు చేయించుకోవాలని, ఒకరికొకరు ఇబ్బందులు కలిగిస్తే రైతులకు ప్రజలకు నష్టం కలుగుతుందని అన్నారు. అధికారులు కూడా స్పందించి రైతులకు ప్రజలకు నష్టం కలగకుండా తమ విధులను సక్రమంగా నిర్వర్తించాలని అన్నారు. గ్రామ సభలు నిర్వహించకుండా ఉపాధి హామీ పనులు గ్రామ సభలో ఆమోదం జరగకుండా పనులు తమకు అనుకూలంగా నిర్ణయించడంపై కేశపురం, తులసిగాం, లోతపుట్టి, ఈదుపురం గ్రామ సర్పంచులు ఏపీఓపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించడం, మరలా కొత్త వారిని నియమించడంపై ఏపీఓను నిలదీశారు. ఈ కార్యక్రమంలో M L C Narthi Ramarao, Z P chairperson Piriya Vijaya, M P P Bora Pushpa, P A C S అధ్యక్షులు Pedini Babji, A M C chairman Manichandra Prakash, M P D O Prabhakar Rao, tahsildar N Venkatrao పాల్గొన్నారు.
మీరు మేము మీరు ఎక్కువ చెప్పండి, మీరు చెప్పండి. మీరు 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 ఎవరు అడగడానికి? మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు. మీరు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు. మీరు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు. మీరు మాట్లాడితే.